శ్రీ గురుబిషూ నమ మాత్రే నమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి ఎందుకోసమంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను వినండి ఇక కన్యా రాశి గురించి తెలుసుకుందాం కన్యా రాశి వారికి ఏమైపోయింది అంటే మీకు సప్తమ స్థానము లోపలికి శని వచ్చాడు సప్తమ శని భర్తృ విఘాత కారకుడు కళత్ర విఘాత కారకుడు అంటే కళత్ర నష్టం చేస్తాడు అంటే భార్య లేదా భర్త ఇద్దరు దూరం అయిపోవడం జరిగే అవకాశం ఉంటుంది మోస్ట్ ఆఫ్ ద నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది దూర ప్రయాణాలు అసలు చేయకూడదు ఉన్నంతలోనే ప్రయాణం చేయండి అండ్ జల ప్రదేశాలకి నీళ్లు ఉన్న ప్రదేశాలకు వెళ్ళకూడదు రాశి వారి వాళ్ళకి అరిష్టము జరిగే అవకాశం ఉంటుంది అయితే ధనలాభం కూడా అద్భుతంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది మంచి డీల్స్ కుదురుతాయి ఫినాన్షియల్ డీల్స్ అయితే బాగా కుదురుతాయి ఎక్కువగా ఈ టైంలో ఏం చేయండి అంటే పరిచయాలు ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేయండి ఎక్కువగా కొత్త మందితో కొత్త కొత్త వాళ్ళతో తిరగండి మీ లోకల్లోనే చక్క గార్డెన్లో కానీ అక్కడక్కడ తిరుగుతూ ఉండండి మన సెమినార్స్కి అటెండ్ అవ్వండి దీనివల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి ముఖ్యంగా సేల్స్ మార్కెటింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు లాభాలు కలిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా విదేశాలకు ఎవరైతే వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు ఉంటుందో కన్యా రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు వెళ్ళేటువంటి వాళ్లకు అదేవిధంగా గృహ త్యాగం చేసి ఇల్లు మార్చి కొత్త ప్లేస్లోకి ఎక్కడైనా వెళ్ళి సెటిల్ అవుదాం అనుకునే వాళ్ళకి కన్యా రాశి వాళ్ళు ఎవరైనా ఇట్లా ఆలోచిస్తే వాళ్ళకి మాత్రం బాగుంటుంది వ్యాపారంలో లాభాలు అయితే వస్తాయి కానీ ఉద్యోగంలో మాత్రం స్థాన మార్పులు జరిగే అవకాశం ఉంటుంది నెక్స్ట్ నవంబర్కి ఇప్పుడు జాబ్ అయితే పోతుంది ఒక రెండు మూడు నెలల్లో ఉద్యోగం పోతే పోయే ఒక ఉద్యోగం వస్తాయి మీకు న్యూస్లు వస్తాయి బట్ వరి ఏం కావద్దు మళ్ళీ నవంబర్లో జాబ్స్ వస్తాయి కాబట్టి కన్యారాశి వారు ఏంటంటే గణపతి ధ్యానం రెగ్యులర్గా చేసుకోండి ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే మీరు ధరించవలసినటువంటి మాల గురుగ్రహ అనుగ్రహ మాలను ధరించండి ఎల్లో కలర్లో ఉంటుంది గురుగ్రహ అనుగ్రహ మాలను ధరించండి అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించి ఒక నేను ఒక వీడియో చెప్పాను లక్ష్మీ సాధన ఎలా చేయాలని చెప్పి సో ఆ లక్ష్మీ సాధన ప్యాకేజ్ తీసుకుని లక్ష్మీ సాధన చేయండి నవంబర్ నుంచి మీ లైఫ్ టర్న్ అయిపోతుంది చూడండి సో మీకు దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు రాజయోగం నవంబర్ నుంచి స్టార్ట్ అవ్వబోతుంది మరి అది మిస్ చేసుకోవద్దు అని అంటే ధనత్రయోదశికి అక్టోబర్ పద్దెనిమిదికి మీరు అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఉత్తరాయణ పుణ్యకాలంలో రాబోతుంది దక్షిణాయన పుణ్యకాలం ఉత్తరాయణం అనేది కట్ చేయాలి దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం ప్రధాన కాలములో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది చంద్రామృత తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి మీకు అందరికీ చర్చ బాగా తెలిసిన విషయమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గ్రహణము పర్వకాలము అంటారు పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము ఎందుకు పుణ్యకాలము చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా చంద్రుడు కనబడట్లేదు కదా దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అంటే దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ యాగము తర్పణము జపము ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు సమయం లోపల పర్వకాలాలు ఉంటాయి ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే కానీ ఎప్పుడూ అవి తినకూడదు తినడానికి ఒక్కో ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కో సందర్భం ఉంటుంది మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది అప్పుడే తినాలి సీతాఫలాలు శరదృతువులు వస్తాయి అప్పుడే తినాలి ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం గ్రహణ కాలములో ఎవరు ఏదైతే పనిచేస్తారో దాని యొక్క పుణ్య ఫలితము వంద రెట్లు ఎక్కువగా లభిస్తుంది అయితే ఈ గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాలు ఏంటంటే ఒకటి యాగము లేదా జపము లేదా దానము లేదా తర్పణము లేదా ధ్యానము సో జప తర్పణ ధ్యాన హోమాదులు ఎవరైతే గనక గ్రహణంలో చేస్తారో వాళ్ళని కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే కుబేరుడు ఎందుకు అనుగ్రహించాలి కుబేరుడు దేనికి అధిపతి ధనానికి అధిపతి అని మనకు తెలుసు కానీ అతడు యక్షరాజు యక్షులు అనేటువంటి వాళ్ళు దేవతా సైన్యము మీకు మీరు కొన్ని పుస్తకాలు చెప్తాను కావాలంటే మీరు యక్షిణి తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది చూడండి దాని యొక్క మీకు ఈజీగా డౌన్లోడ్ కూడా అవుతుంది హిందీలో డౌన్లోడ్ దొరుకుతుంది యక్షిణి తంత్రం అని చూడండి ఒక్కొక్క యక్షిణికి ఒక్కొక్క శక్తి ఉంటుంది యక్షులు ఏంటంటే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు యక్షులు ఆ యక్షులు చాలా అద్భుతమైన శక్తి సంపన్నులు అవుతారు విద్యా యక్షిణి ఉంటుంది ధైర్య యక్షిణి ఉంటుంది ధన యక్షిణి ఉంటుంది జ్ఞాన యక్షిణి ఉంటుంది సూక్ష్మ దర్శిని యక్షిణి ఉంటుంది తర్వాత నిధి దర్శన యక్షిణి ఉంటుంది ఇలా చాలా యక్షిణులు ఉంటాయి ఓ పెద్ద సైన్యం అది ఎవరికి కుబేరుడికి చాలా పెద్ద సైన్యం యక్ష సైన్యం అంటారు అందులో యక్షులు యక్షిణులు అందుకే మనం పాత సినిమాలో కనుక చూస్తే ఒక డైలాగ్ ఉంటుంది యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదులకు అని అంటారు అంటే దేవతల్లో క్యాటగిరీస్ ఉంటాయి దేవతల్లో ఏంటంటే సైనికులు ఎవరైతే వరాలిచ్చేటువంటి వాళ్ళు శక్తి సంపన్నులు సైన్యములో ఉండేటువంటి వాళ్ళు యక్షులు తర్వాత దేవతలకి ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి వాళ్ళు కిన్నరుడు అంటే మృదంగము సంగీతము వాద్యము ఇదంతా చేసేటువంటి వాళ్ళు కిన్నరు తర్వాత గంధర్వులు ఈ గంధర్వులు ఏంటంటే ఎప్పుడు కూడా కళా వినోదములో ఉండేటువంటి వాళ్ళు గంధర్వులు వీళ్ళు దేవతలను ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు దేవతలకి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు దేవతల యొక్క పర్సనల్ స్టాఫ్ అని కూడా చెప్పవచ్చు తర్వాత కింపురుషులు ఈ కింపురుషులు ఏంటంటే పూర్తిగా ఏదైతే దేవతల యొక్క అడ్మినిస్ట్రేటర్లో ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేటర్ వరకు అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లానో అట్లా దేవతల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా గంధర్వులు ఎవరు అని అంటే దేవతల లోపల ప్రధానమైనటువంటి ఎవరైతే గనక అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి లైక్ ఐఏఎస్ ఐపీఎస్ కేటగిరీ మనం అనుకుంటాం కదా అలాంటి కేటగిరీ తర్వాత అందులోపలనే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వస్తుంది అన్నీ అన్నీ వస్తాయి అందులోపల యక్షులు చాలా కీలకం యక్షులు ఎవరు అని అంటే గనక వాళ్ళకి పూర్తి తెలివితేటలు ఉన్నటువంటి వాడు విమాన యక్షిణి ఉంటుంది సౌభాగ్య యక్షిణి ఉంటుంది వాళ్ళకి ఎన్నో క్యాటగిరీస్ ఉంటాయి అలాంటి యక్షులు ఎవరు అంటే సైన్యము అని ఇప్పుడు మన దేశంలో కూడా సైన్యం కావాలి భూమి మీద పోరాడే వాళ్ళు కావాలి అలాగే ఆకాశంలో పోరాడే వాళ్ళు కావాలి అలాగే సముద్రంలో నీళ్లలో పోరాడే వాళ్ళు కావాలి కానీ దేవతలకి ఎలాంటి పోరాడే వాళ్ళు ఉంటారు అంటే పంచభూతాలను కూడా తమ ఆధీనం చేసుకునేటువంటి యక్షలు ఉంటారు అలాంటి అద్భుతమైన యక్ష సైన్యము కుబేరుడుది యక్ష సైన్యం అయితే మనకి తెలియదు కానీ మనము చూస్తున్న ప్రపంచం వేరు మనము చూడనటువంటి ట్వల్డీ డైమెన్షన్ వరల్డ్ ఉంటుంది పన్నెండు డైమెన్షన్లతో వరల్డ్ ఉంటుంది అది మన కంటికి కనబడదు కానీ ఈ వరల్డ్లో డైమెన్షన్ డైమెన్షన్లో ఎక్కడో ఒక చోట ప్రపంచం ఒకటి నడుస్తూనే ఉంటుంది అలాగే యక్షులు కూడా ఎప్పుడు కూడా ఈ భూమిని భూత ప్రేతాల నుంచి రాక్షసుల నుంచి రాక్షసుల్లో కూడా కా కేటగిరీస్ ఉంటాయి రాక్షసులు పిశాచాలు తర్వాత దానవులు దాంట్లో కూడా కేటగిరీస్ ఉంటుంది సో ఆ కేటగిరీస్ నుంచి కాపాడడానికి యక్షులు ఎప్పుడు కూడా సంచారం చేస్తూనే ఉంటారు అందుకే మీరు పాత గ్రంథాలు ఏవి చూసి చూసినా గ్రహణం చాలా కీలకం దుష్ట శక్తులకి గ్రహణం చాలా కీలకం అందుకే కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు లైక్ శుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు ఆ శుద్ర శక్తుల సాధన ఉంటుంది అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి క్షుద్రక్రియలు కూడా చేసేటువంటి సో కొంతమంది రురు భైరవ తంత్రమంజు సర్వే శ్రీ శ్రీమాత్రే